రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలంలోని వెల్జాల్ హై స్కూల్ను తెలంగాణ విద్యా కమిషన్ మెంబర్ శ్రీ చారకొండ వెంకటేష్ గారు ఈ రోజు ఉదయం పది గంటలకు సందర్శించారు. ఈ సందర్భంగా హై స్కూల్ పరిసరాలను, వివిధ తరగతి గదులను, కాంపౌండ్ వాల్, టాయిలెట్ సౌకర్యం పరిశీలించారు. ప్రైమరీ స్కూల్, హై స్కూల్ ఉపాధ్యాయులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఉపాధ్యాయుల అటెండెన్స్ రిజిస్టర్ ని పరిశీలించి టైంకు రాని వారికి సీఎల్ వేశారు. హై స్కూల్ విద్యార్థులతో ముచ్చటించారు. వెల్జాల్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలను అందరూ ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దడానికి కావాల్సిన చక్కటి సౌకర్యాలు వెల్జాల్ హై స్కూల్కు ఉన్నాయని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నివేదికను అందిస్తామన్నారు. ఉపాధ్యాయ బృందం చారకొండ వెంకటేష్ గారిని శాలువాతో సత్కరించారు. అనంతరం వేదాద్రి గుట్టపైన వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ చెల్ల వెంకటరెడ్డి, మాజీ single window chairman A Anjaiah Goud, Vedadri Lakshmi Narasimhaswamy ఆలయ ధర్మకర్త జి శ్రీనివాసమూర్తి తదితరులు పాల్గొన్నారు.